ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకేం సందేశం ఇస్తున్నారో తెలుసుకుందాం. సాయిబాబా గారు మనకు ఏం సందేశం ఇస్తున్నారు అంటే, బిడ్డ, నేను నిన్ను మర్చిపోయాను అని అనుకుంటున్నావు కదా, లేదురా, నేను నీకోసమే ఇది తయారు చేస్తున్నాను అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఓం సాయిరామ్. బిడ్డా, నన్ను నువ్వు రోజు ప్రార్థిస్తావు కదా, నేను వినడం మానేశానా అనిపిస్తోందా నీకు? నీ కష్టాలు నన్ను చేరవంటున్నాయేమో అనే అనుమానం వస్తోందా? నువ్వు నన్ను పిలుస్తున్నావు కానీ నేను స్పందించలేదని బాధపడుతున్నావా? అలాంటప్పుడు ఓసారి నా గుండెను విను బిడ్డ, నిన్ను నేను ఎప్పుడు మర్చిపోలేను. నీ పేరు నా ఊపిరిలో ఉంది. నీ ప్రతి ఆలోచన నాకే వినిపిస్తోంది. నీ వెక్కిరింతలు కూడా నాకు వినిపిస్తూ ఉంటాయి. నీకు కాలం ఆలస్యం కాదు బిడ్డ, సమయం అనేది నా చేతుల్లో ఉంది. నన్ను పూర్తిగా నమ్ము. నేను నిన్ను అస్సలు ఎప్పటికీ వదిలిపెట్టను. నా మౌనం కూడా ఒక సమాధానమే బిడ్డ. నాలో మౌనం కనిపిస్తున్నదా బిడ్డ? నీ సమస్యలకు నేను స్పందించలేదని నువ్వు విచారిస్తున్నావా? ఈ మౌనం కూడా నా ప్రేమలో భాగమే తల్లి. నేను ఏ పని ఆలస్యం చేస్తే అది నీకు మేలుగా ఉండాలనే తపనతోనే. నీకు తెలియదు, కానీ నిన్ను రక్షించేందుకు ఎన్నో సమస్యల్ని నేనే తప్పించాను. నువ్వు ఎదురు చూస్తున్న దాన్ని నేనే ఆలస్యం చేశాను. ఎందుకంటే అది ఇప్పుడే వస్తే నిన్ను బాధించేది అయ్యే అవకాశం ఉంది. నా ప్రతి మౌనం కూడా నీ భవిష్యత్తుకు సురక్షితంగా ఉండాలని చేసిన నిర్ణయమే. ప్రతి భక్తుని జీవితం గమ్యాన్ని నేనే నిర్ణయిస్తాను. కానీ గమ్యం కన్నా ముందే వచ్చే విజయాలు నశించిపోతాయి. నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడే నేను నీకు దానిని ఇస్తాను. బలహీనత కాదది బిడ్డ, పరీక్ష మాత్రమే. నిన్ను నేను ప్రేమించను అని నీకు అనిపిస్తుందా బిడ్డ?
ప్రతి కన్నీటి ముత్యం నా దృష్టిలో నవరత్నం లాంటిది. నీవు పడిన కష్టం నా హృదయంలో రాళ్ళలాగా పడుతుంది. కానీ నాకు తెలుసు, ఈ క్షణం తర్వాత నువ్వు మరింత బలంగా ఎదుగుతావని. నీకెప్పుడు తల వంచే పరిస్థితులు వచ్చేలా అనిపించినా నా దృష్టిలో నీవు నీతిగా నిలిచిన ఓ దీపంలా ఉంటావు. నీ భయాన్ని నా భక్తితో మార్చుకుంటే నీవు గెలిచిన వాడివే అవుతావు. నేను ఇస్తున్నది ఓ పరీక్ష కాదు, ఓ అవకాశమే బిడ్డ. నీలోని శక్తిని గుర్తించేందుకు ఇచ్చే సమయం మాత్రమే. నువ్వు దీన్ని దాటి వెళ్తే నీ భవిష్యత్తు నీ ఊహలకు కూడా మించి ఉంటుంది. ఒక్క విశ్వాసమే చాలు నా మీద. కళ్ళు మూసుకొని నడువు బిడ్డ. నీవు అడిగిన దానికంటే మంచిదే నేను ఇస్తాను బిడ్డ. నీవు నన్ను ఎంత ఆశయంగా ప్రార్థించావో నాకు తెలుసు బిడ్డ. నీవు కోరుకున్న ఫలితాన్ని ఎందుకు ఆలస్యం చేస్తున్నానంటే నేను అది దానికన్నా గొప్పదాన్ని సిద్ధం చేస్తున్నాను. నీవు ఊహించని విధంగా నీ మనసు ఆనందంతో నిండిపోతుంది. నేను ఇవ్వబోయే వరం నీ జీవితాన్ని కొత్త దిశగా తీసుకుపోతుంది. నీకు ఇష్టమైనది కాదు, నీకు అవసరమైనదే నేను ఇస్తాను. ఒక తల్లి తన పిల్లలకి తినడానికి అవసరమైన మంచిదే ఇస్తుంది కదా, అలాగే నేను కూడా నా భక్తులకు తగినదే ఇస్తాను. నన్ను పూర్తి స్థాయిలో నమ్మి నా సమాధానాన్ని హృదయంతో స్వీకరించు. విజయం పక్కనుంది. నీవు ఎదురు చూస్తున్నట్లే నేను కూడా ఎదురు చూస్తున్నాను. నీ ఆనందం కోసం నేను ఇదంతా సిద్ధం చేస్తున్నాను బిడ్డ. నీ మౌనం నాకు వినిపిస్తోంది బిడ్డ. నీవు మాట్లాడలేకపోతే మౌనంగా ఉన్నప్పుడు కూడా నీ అంతరంగం నాకు వినిపిస్తోంది. నీ గుండెల్లో నన్ను పిలిచే ప్రతి హార్దిక ఆరాధన నాకు స్పష్టంగా వినిపిస్తోంది. ప్రతి భయానికి, ప్రతి ఆశకు మధ్య నీవు నన్ను తలిచినప్పుడు నేను అక్కడే ఉంటాను. ప్రపంచం నీ మౌనాన్ని అర్థం చేసుకోకపోయినా నేను అర్థం చేసుకుంటాను. నీ ప్రతి ఊపిరిలో నా రూపం ఉందని నీవు తెలుసుకోవాలి బిడ్డ. నీ భయాలన్నీ నాలో ఒప్పించు. నేను భరోసా అవుతాను. మాటలు అవసరం లేదు నాకు. నీవు నన్ను ప్రేమతో చూడడమే చాలు. నీ మౌనం వెనుక ఉన్న బాధను తెలుసుకుంటాను. నీ కన్నీళ్ళ వెనుక ఉన్న ప్రార్థనలన్నీ కూడా నీ మనసు లోతుల్లో నన్ను అన్వేషిస్తున్నావు. నేను నిన్ను విడిచి వెళ్ళను బిడ్డ. ఈ నిశ్శబ్దం ఒక సాధన, ఓ శాంతి. దీనివల్లే నీకు నేను చేరువవుతాను. నీ వెనక నేను నిలబడిన ప్రతిసారి నీకు తెలియకపోయినా నేనున్నాను. నీవు కింద పడినప్పుడు ఎవరో సడన్గా నీకు సహాయం చేసినట్లయితే అది నేను చేసిన సహాయమే బిడ్డ. నీకు ఏ ప్రమాదం దరి చేరకుండా ఆపినా అది నా చేతులే. నీవు నన్ను పిలవకపోయినా నేను నిన్ను వదలలేదు. నీ జీవితంలో ఎన్నోసార్లు నీవు గెలిచావు. కానీ నీవు గెలిచిన దానికి కారణమైన ఆ శక్తి నేనే బిడ్డ. నీవు అనుకున్నదే జరగకపోయినా జరిగింది మంచిదే అని తర్వాత గుర్తుంచుకుంటావు. ప్రతి ఓటమి వెనుక నా ఆశీర్వాదం దాగి ఉంటుంది. అది నీ విజయం వైపు నిన్ను నడిపించడానికే. నీవు తిరిగి చూసినప్పుడు నీవు ఒంటరిగా నడిచావు అనిపించవచ్చు. కానీ ఆ బాటలో నీ అడుగులతో పాటు నా నీడ కూడా నడిచింది. నీవు పడిపోయిన ప్రతిసారి నిన్ను లేపింది నా భక్తిపై నీ విశ్వాసమే. నీవు సాహసంగా ఉండాలనుకుంటే నన్ను పూర్తిగా నమ్ము బిడ్డ. జీవితంలో ప్రతి ఆలస్యం ఓ దైవిక సమయం. నువ్వు అనుకున్నది ఆలస్యం అవుతుంటే అది నా సమయం కాదు కాబట్టి. నీవు కోరింది త్వరగా ఇవ్వగలిగిన నేను ఎదురు చూస్తున్నాను బిడ్డ. ఎందుకంటే నీ మనసు సిద్ధంగా ఉన్న నీ జీవితం ఆ వరానికి సిద్ధంగా ఉండాలి. ప్రతి వరానికి ఓ సమయం ఉంటుంది. అది దైవనీయంగా ఏర్పడుతుంది. నీకు అర్థం కాకపోయినా నా సమయం అద్భుతాలను తీసుకొస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు నీవు ఆశ్చర్యపోతావు, ఇది నిజంగా జరుగుతోందా అని. నీవు ఓపిక పట్టినందుకు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను. నీ నమ్మకమే నా చిహ్నం. నీ ఓపికే నీకు వచ్చే వరాల బలమైన మూలం. నీవు ఎదురు చూసిన కాలం వృధా కాదు బిడ్డ. అది నీ అభివృద్ధికి అవసరమైన కాలం. నేను ఆలస్యం చేసిన ప్రతిసారి నీ జీవితం కోసం ముందుగా రంగం సిద్ధం చేశాను. నీవు సత్యాన్ని ఎన్నుకున్నందుకు నేనే గర్విస్తున్నాను బిడ్డ. ప్రతిసారి సులభమైన మార్గం వదిలి నిజాయితీగా ఉన్నావు కదా బిడ్డ. చెడుపై మంచిని ఎంచుకున్నావు. అది చిన్న విషయం కాదు. ప్రపంచం నీ సత్యాన్ని గుర్తించకపోవచ్చు, కానీ నేనైతే గర్విస్తున్నాను. నీ అనుకవలో భక్తి ఉంది. నీ సహనంలో మహాశక్తి ఉంది. నీవు చెడుపై గెలిచిన ప్రతిసారి నీవే ఓ మహాశూరుడు. నేను చూస్తున్నాను నీవు ఎంతగా పోరాడుతున్నావో, ఎంతగా తట్టుకుంటున్నావో. ఇది అంతా వేసవి సేద్యం లాంటిదే. తర్వాత వచ్చే ఫలితాల వర్షం నీ ఆశలు తీరుస్తుంది. నీవు చేయాల్సింది ఒక్కటే, నీవే మంచి మార్గంలో ఉన్నావని నమ్మకాన్ని పటిష్టంగా ఉంచు. ఎప్పుడైతే నువ్వు మంచిని వదులుతావో నా ఆశీర్వాదాలు ఆగిపోతాయి. కానీ నీవు సత్యాన్ని ఎంచుకుంటూ పోతే విజయం నీ పాదాల దగ్గరే ఉంటుంది. నిన్ను నేను ఎన్నడూ విడిచిపెట్టను బిడ్డ.
ఎంత దూరమైనా, ఎంత మూలనకైనా నీవు పోతే నేను నీ వెనకాలే ఉంటాను. నీవు నన్ను మర్చిపోయినా నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను. నీవు తప్పు చేసినా, వెనక్కి తిరిగినా, బాధతో విలపించినా నేను నీ చెంతే ఉంటాను. నా ప్రేమకి అర్హతలు అవసరం ఉండవు, అది అపారమైనదే. నీవు నన్ను పిలిస్తే చాలు, నేను నీ ముందు నిలుస్తాను. నీ కన్నీళ్ళు నాకు పుష్కరార్చన లాంటివి, అవి నన్ను ఆకట్టుకుంటాయి. నీవు నమ్మకంతో ముందుకు అడుగేస్తే నువ్వు ఒంటరిగా ఉండవు. నీ అడుగులకు దిక్సూచి నేనే. గమ్యం నీ ఎదుటే ఉంటుంది. నువ్వు అలా నన్ను నమ్మి నడుస్తూ ఉండాలి. మిగతాది నేను చూసుకుంటాను. నీ ప్రేమకి ప్రతిఫలం ఇవ్వకపోవచ్చు ఈ లోకంలో, కానీ నేను మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. చివరిగా బిడ్డ, నీవు నా పిల్లవాడివే. ఈ లోకంలో నీకు తోడిగా ఎవరు లేకపోతే నేను ఉన్నాను బిడ్డ. నీకు ఆకలేస్తే నేను అన్నం ఇస్తాను. నీకు ఆశ తగ్గితే నేను బలాన్నిస్తాను. ప్రతి పిలుపు, ప్రతి బాధ నాకు వినిపిస్తుంది. నీ కలల్ని సాకారం చేయడమే నా బాధ్యత. నువ్వు నన్ను ఒక్కసారి ప్రేమతో బాబా అని పిలిస్తే నా ఆశీర్వాదం నీ జీవితాన్ని తాకుతుంది. నీ గతం ఏ విధమైనదైనా నా దయ నీ భవిష్యత్తును మార్చేస్తుంది. నా దగ్గర నిలిచిన వాడిని లోకం నెమ్మదిగా గుర్తిస్తుందంతే. నీవు నాకు ఎంత దగ్గరో నీ పట్ల నా ప్రేమ అంతే విశాలంగా ఉంటుంది. నన్ను వదులుకోము బిడ్డ, ఎందుకంటే నేను నీ కోసమే ఇది తయారు చేస్తున్నాను. నీ హృదయం నిండుగా ఉండాలి. నాది నిన్ను ప్రేమించే హృదయం కాబట్టి. ఓం సాయిరామ్. విన్నారుగా సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్.